Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు లో బడ్జెట్లో 130 గజాల ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది 9 years old property అండి. చూడొచ్చు, చాలా మంచి కన్స్ట్రక్షన్ అయితే క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉందండి. ఒక్కసారి పెయింటింగ్ వర్క్ అవి చేసుకుంటే చాలా బాగుంటుంది property. ఇది పటాన్చెరు దగ్గరలో ఉన్నటువంటి ఇస్నాపూర్లో ఉన్న ఓడిఎఫ్ కాలనీలో ఉంటుందండి. ఇది మనకి కేవలం 55 లక్షలే అండి, 130 గజాలు. ఇది చాలా బాగుంటుందండి కాలనీ మాత్రం, పీస్ఫుల్ లొకాలిటీ అండి. మంచి కంపెనీస్ కానీ దగ్గరలో ప్రజెంట్ అయితే రెంట్కి ఇచ్చారండి. 6 నుంచి 7,000 వరకు రెంట్ వస్తుంది ప్రజెంట్ ఇది. ఇక్కడ ల్యాండ్ రేట్ కూడా బాగానే ఉందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది లొకాలిటీ. రెంట్స్ అయితే ఇక్కడ బాగానే వస్తాయి, టెనెంట్స్ అయితే బాగుంటారు. చూడొచ్చు మీరు, స్పేషియస్గానే ఉందండి 150 గజాలు. కావాలంటే మనం పైన కూడా వేసుకోవచ్చు. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మనం పైన ఇంకో ఫ్లోర్ వేసుకున్నా కూడా స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇస్నాపూర్ అండి. ఇస్నాపూర్ నుంచి ఓడిఎఫ్ కాలనీ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇస్నాపూర్ అంటే తెలిసిందే, ఎగ్జిట్ 3కి, ORR exit 3కి ఆనుకొని ఉంటుందండి. ఇస్నాపూర్ అంటే చాలా వెల్ డెవలపింగ్ ఏరియా అండి ఇది మనకి. పాశమైలారం, ఇస్నాపూర్, ముత్తంగి ఇవన్నీ ఇప్పుడు డెవలప్మెంట్ చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్న ఏరియాస్ అండి. ఇక్కడ దగ్గరలో హై రైజ్ కూడా అన్నీ వస్తున్నాయి. చూడొచ్చు మీకు సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగుంటాయండి చుట్టూరు. ఇప్పుడు మీకు పైకి వెళ్ళి చూపిస్తున్నాను. పైకి వెళ్ళి చూస్తే ఇలా ఉంటుంది. చుట్టూ అన్ని కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా అవుతున్నాయి ఇప్పుడు. చాలా గ్రీనరీ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అండి ఇది. రిమైనింగ్ డీటెయిల్స్ కోసం ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చాను, కాల్ చేసి కనుక్కోవచ్చండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి చుట్టూరా. ఇప్పుడు మీకు కాలనీ వ్యూ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఇస్నాపూర్ నుంచి ఎంట్రన్స్ ఉంటుందండి. ఇది వెంచర్ పేరు అండి. ఇది మనకి టౌన్షిప్ అండి. ఇది ఒక ఆఫీసర్స్ కాలనీ లాగా ఉంటుంది. మీకు చూపిస్తున్నాను, ఫుల్ వ్యూ చూపిస్తున్నాను. మీకు లోన్ కూడా వస్తుందండి దీనికి. ఇలాంటి మరిన్ని బడ్జెట్ properties కోసం మన Kethaki properties YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel.